ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి అత్యంత ఘోరంగా తయారైంది. మౌలిక సదుపాయాల సంగతి పక్కన పెడితే అసలు ఎందుకొచ్చాంరా బాబు ఈ నరకంలోకి అనిపిస్తుంది. ప్రభుత్వ ఆసుపత్రిలో రోగులను ఎలకలు కొరుకుతుంటే పక్కనే ఉన్న మెడికల్ కాలేజీలో ర్యాగింగ్ భూతం జడలు విప్పి హూంకరిస్తుంది.
మూడు జిల్లాలకు పెద్దాసుపత్రి, పేరుకే పెద్దాసుపత్రి, రిఫరల్ ఆసుపత్రిగా పేరు. బతికుండి అనారోగ్యం పాలైన పేదలకు అక్కడ వైద్యం అందడం ఒక కలగా తయారైంది. చచ్చాక మార్చురీలో ఉండే శవాలకు ఎలుకల బాధ. ఆసుపత్రి సంగతి పక్కన పెడితే పక్కనే వందలాది మంది వైద్య విద్యార్థుల భవిష్యత్తును తీర్చిదిద్దే మెడికల్ కాలేజ్ పరిస్థితి ఇంకా ఘోరం. అక్కడ వైద్య విద్యను అభ్యసిస్తున్న విద్యార్థుల పరిస్థితి మరింత దయనీయంగా తయారైంది. వివాదాలకు విమర్శలకు కేరాఫ్గా నిలుస్తున్నది ఏలూరు పెద్దాసుపత్రి ప్రాంగణం. ఇక్కడ పనిచేసే వైద్య సిబ్బంది తీరు మార్చడం ఆ దేవుడి వల్ల కూడా అయ్యే పని కాదంటున్నారు స్థానికులు. చుట్టుపక్కల 3 జిల్లాలకు పెద్దాసుపత్రిగా పేరున్న హాస్పిటల్కు వైద్యం కోసం వచ్చేవారిని విజయవాడ, గుంటూరు ప్రాంతాలకు రిఫర్ చేస్తూ ఉంటారు తప్ప అక్కడ వైద్యాన్ని మాత్రం అందించిన ఘటనలు అతి తక్కువ. ప్రాణాపాయ స్థితిలో ఉండి ఏలూరు ఆసుపత్రికి చేరితే వీరు చేసే రెఫరెన్స్ వల్ల దారిలోనే ప్రాణాలు పోగొట్టుకున్న బాధితులు ఎంతోమంది. ఆసుపత్రిలో కనీస సౌకర్యాలు కల్పించండి మహాప్రభో అని అక్కడి పేదలు నెత్తినోరు బాదుకుంటున్నా ఇప్పటి వరకు వారి కల నెరవేరలేదనే చెప్పాలి. కొద్ది రోజుల క్రితం ఏలూరు ప్రభుత్వ ఆసుపత్రి మార్చురీలో ఉండే మృతదేహాలను ఎలుకలు కొరికిన ఘటన తీవ్ర కలకలం రేపింది. పురుడు కోసం వచ్చిన మహిళ పొట్టలో కత్తెర పెట్టి కుట్టేసిన ఘటన మరొకటి. అప్పుడే పుట్టిన చిన్నారుల చేతులు విరిగిన ఘటనలు ఇంకెన్నో. ఇలా చెప్పుకుంటూ పోతే ఆసుపత్రిలో వైద్యం అందిన వారికంటే అక్కడ అడుగుపెట్టి ఎక్కువ నష్టపోయిన వారి లిస్టు పెద్దగా ఉంటుందట. ప్రభుత్వ ఆసుపత్రిలో ఎలాగో వైద్యం అందదు కాబట్టి అక్కడి ప్రైవేట్ ఆసుపత్రులను ఆశ్రయించే వారి సంఖ్య అత్యధికం. రాజకీయంగా ప్రభుత్వ మెడికల్ కళాశాలల వ్యవహారం కాకరేపుతుంటే ఏలూరులో ఉన్న గవర్నమెంట్ మెడికల్ కళాశాల సిబ్బంది తీరు ప్రభుత్వాన్ని మరింత ఇరకాటంలో పడేస్తోందనే విమర్శలు వినిపిస్తున్నాయి. కొద్ది రోజుల క్రితం ఏలూరు ప్రభుత్వ మెడికల్ కళాశాల హాస్టల్లో ఉంటున్న విద్యార్థినులను ఎలుకలు కొరికిన ఘటన కలకలం రేపింది. వైద్య విద్య అభ్యసిస్తున్న అదే ఆసుపత్రిలో 7-8 మంది విద్యార్థులు చికిత్స చేయించుకోవాల్సి వచ్చింది. ఎలుకల నివారణకు లక్షలు ఖర్చు చేస్తున్నా ఈ ఘటన ఎందుకు జరిగింది అని నిలదీసేవాళ్లే కరువయ్యారు. మరోవైపు Eluru government medical college boys హాస్టల్లో ర్యాగింగ్ కలకలం రేగింది. ఒకే కాలేజీలో చదువుతున్న థర్డ్ ఇయర్ స్టూడెంట్స్ తమను వేధిస్తున్నారు అంటూ సెకండ్ ఇయర్ విద్యార్థులు ఆందోళన చేపట్టారు. చెప్పిన పనులు చేయాలంటూ తమపై దాడులకు దిగుతున్నారంటూ జూనియర్ విద్యార్థులు ఆరోపిస్తున్నారు. దాదాపు 15 మంది సీనియర్ స్టూడెంట్స్ జూనియర్లపై దాడులకు దిగుతూ వేధిస్తున్నారని ఆరోపణలు వినిపిస్తున్నాయి. సోమవారం అర్ధరాత్రి విద్యార్థుల మధ్య మరోసారి ఘర్షణ రేగింది. హాస్టల్ వార్డెన్కి ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదంటూ విద్యార్థులు ఆరోపిస్తున్నారు. దీంతో విద్యార్థులు అర్ధరాత్రి సమయంలో రోడ్డెక్కి ఆందోళన చేయాల్సిన పరిస్థితి వచ్చింది. విషయం తెలుసుకున్న పోలీసులు ఏలూరు ప్రభుత్వ మెడికల్ కాలేజీ హాస్టల్ వద్దకు చేరుకుని విద్యార్థులతో మాట్లాడారు. ఈ సమయంలో కొంతమంది విద్యార్థులు సీనియర్ల నుంచి తాము ఎదుర్కొంటున్న ఇబ్బందులను పోలీసుల దృష్టికి తీసుకొచ్చారు.
ఈ నెల 12వ తేదీన మెడికల్ కాలేజీలో నిర్వహించనున్న ఫ్రెషర్స్ డే కార్యక్రమానికి సంబంధించి కొంతమంది సీనియర్ విద్యార్థులు జూనియర్లకు కొన్ని పనులు అప్పగించారు. అయితే తాము అలసటగా ఉన్నామని, పనులు చేయలేమంటూ సమాధానం చెప్పడంతో వివాదం చెలరేగినట్లుగా పోలీసులు గుర్తించారు.